తిరుమల లడ్డు విషయంలో కల్తీ నెయ్యి కలిసింది, అవినీతి జరిగింది అని ప్రశ్నించడం తప్ప వైసీపీ నాయకులారా అని అడుగుతున్నాను. సిట్ కానీ ప్రభుత్వ విచార సంస్థలు కానీ లడ్డూలో కల్తీ లేదని తేల్చి చెప్పారా? చెప్పినట్టుగా వేడుకలు ఎందుకు చేసుకుంటున్నారు? పవిత్ర తిరుమల క్షేత్రంలో మా విశ్వాసాలను దెబ్బతీస్తూ మూడు వందల సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగిన లడ్డూని అపవిత్రం చేస్తూ మీరు కల్తీ నెయ్యి వాడారు. ఆరు వందల రూపాయల విలువ గల ఆవు నెయ్యి, ఆవు నెయ్యికి బదులు నాలుగు వందల రూపాయలు కొటేషన్ కేసి, పామాయిల్ కూడా అరవై రూపాయలు ఉంది, నువ్వుల నూనె కూడా నాలుగు వందల రూపాయలకి రాదు, తక్కువ కొటేషన్కి వేసి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడింది. నిజమా కాదా అని నేను అడుగుతున్నాను. మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు, జంతు అవశేషాలు మీకు కనబడినట్టు, మీరే భూతద్దంతో మాట్లాడినట్టు మాట్లాడడం హేయమైన చర్య. మా విశ్వాసాలను దెబ్బతీయడానికి మీరెవరు అని అడుగుతున్నాను. ఆ రోజున తిరుమల కొండపై అపవిత్ర అపవిత్రత జరిగింది, మా విశ్వాసాన్ని కాలరాస్తూ లడ్డూలో కల్తీ జరిగిందంటే వాడెవడో ఒకడొచ్చి నామం పెట్టుకున్నాడు, పిలక వేసుకున్నాడు, ఏదేదో మాట్లాడతాడు. హిందువుల విశ్వాసాలను దెబ్బతీసేదానికి మీరెవరో అని అడుగుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో సాంప్రదాయ బట్టలు కొట్టుకొని రావాలంటారు. ఈ కండువ, ఈ పంచ, ఈ నామం, మా పిలక, ఇవన్నీ కూడా మా విశ్వాసాలు. హిందూ విశ్వాసాల్ని ఎత్తి చూపేందుకు మీరు ఎవరు అని కూడా నేను ఈరోజు అడుగుతున్నాను. ఆ రోజున నిర్భయంగా ఒక రాజకీయ అంశం కాదు, భక్తుల విశ్వాసానికి సంబంధించిందని ధైర్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పవిత్ర తిరుమల క్షేత్రంలో ఏవైతే ఇంటిగ్రేట్స్ వాడాలో వాడిని వాడకుండా అవినీతి జరిగింది, దీని గురించి ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేశానికి మొత్తం కూడా తెలిపిన పరిస్థితి. ఈరోజు హిందూ బంధువులందరూ కూడా లడ్డు విషయంలో జరిగిన అపచారానికి తీవ్ర మనోవేదనకు గురవుతుంటే ఈరోజు సిట్ కానీ ప్రభుత్వ విచార విచారణ సంస్థలు ఏవైనా కానీ లడ్డూలో ఆవు పాలు లేవు, నెయ్యి లేదు, పామాయిలు రసాయనాలతో తయారు చేశారని గట్టిగా వాదిస్తుంటే మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు మీ వ్యంగ్య భాషలు, మీ హిందుత్వం గురించి మీరు కించపడే వరకు విధంగా వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. పవిత్ర తిరుమల కొండపైన దేవుడంటే భక్తి లేని ఒక పాలక మండలిని నిర్మించారు. ధర్మకర్తలంటే మా విశ్వాసాల్ని కాపాడే వాళ్ళై ఉండాలి. ధర్మకర్తలంటే మా విశ్వాసాల్ని కాలరాసి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఏదైతే ఉన్నాయో దాన్ని బ్యాంకులాగా భావించి, సొంత బ్యాంకులాగా భావించి నిధులు కొల్లగొట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు నా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక లడ్డు అంశమే కాదు, ఏ మతానికి సంబంధించిన విశ్వాసాలు ఆ మతానికి ఉన్నాయి. ఆ మత విశ్వాసాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ మతస్థులకు ఉంది. మా విశ్వాసాల మీద భంగం కలిగింది. మూడు వందల ఏళ్లకు పైబడిన చరిత్ర కలిగిన లడ్డు విషయంలో అవినీతి జరిగింది అనేది వాస్తవం. అరవై ఎనిమిది లక్షల కేజీల ఆవు నెయ్యిని ఆవు పాలు లేకుండా, నెయ్యి లేకుండా, పాల అవశేషాలు లేకుండా పామాయిల్తో కలిపిన మాట వాస్తవా కాదా? భక్తుల విశ్వాసాలను కాలరాస్తూ ప్రజల భక్తుల ఆయురారోగ్యాలతో ఆటాడుకుంటున్న ఈ వైసీపీ నాయకులు సిగ్గుపడాలి. హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయం. మేము బొట్టు పెట్టుకుంటాం, మేము పిలకేసుకుంటాం, మేము సాంప్రదాయాల బట్టలు వేసుకుంటాం, మేము పంచ కట్టుకుంటాం, కోశ కట్టుకుంటాం, మడి వివరాలు మాకున్నాయి. మీకు ఎందుకని కూడా అడుగుతున్నాను, మీరు ఈ మతమైన వాళ్ళు కాకపోతే మీ మతాన్ని మీరు కాపాడుకోండి. ఏ మతానికి భంగం కలిగినా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తే ధైర్యం ఉన్న నాయకుడని మరొకసారి తెలియజేస్తూ, ఈ లడ్డు వివాదం ఏదైతే ఉందో దాని మీద శాసనసభలో చర్చ జరగాలి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆయన ఆలోచన బయట పెట్టలేదు. ఎన్డీసీపీ అనుకుంటాను, వాళ్ళు ఇచ్చిన వివరం ప్రకారం ఆ లడ్డూలో కల్తీ ఉందని చెప్పినప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేసి ప్రపంచానికి మీ అవినీతిని తెలియజేశారు. మీ అవినీతిని కప్పిపుచ్చే డైవర్షన్ పాలిటిక్సే ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నారు. హిందూ బంధువులందరూ కూడా ఇది రాజకీయ అంశం కాదని మరొక్కసారి తెలియజేస్తూ, ఏ మతస్థుల మత విశ్వాసాలను కాపాడుకునే మన హక్కు ఉంది. భారతదేశంలో పార్టీలకు అతీతంగా భక్తులందరూ కూడా ఏకమై దీన్ని ఖండించాలి, దీని మీద విచారణ జరిపించాలి, దోషులు ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి. సిట్ కానీ సుప్రీంకోర్టు కానీ తీవ్ర దోషులుగానే దీన్ని పరిగణించింది. వీటిపైన చర్యలు కూడా కఠినంగా ఉండాలి. వేరెవరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్యాత్మిక సంఘమే కానీ డబ్బులు సంపాదించే మిషన్ అని భావించకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు గాంధీ బొమ్మ నడిబోడ్డు నడిబొడ్డున ఈరోజు ఈ ఫ్లెక్స్ ఏర్పడి ఇంతమంది జనాలతో ఎందుకు తెలుపుతున్నానంటే, సోషల్ మీడియాలో ప్రజా నాయకులుగా చలామణి అయ్యే కొంతమంది వ్యక్తులు వాళ్ళకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు చెలరేగుతూ ఉన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.